హలో గైస్, మా కోనసీమలో కోవా ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా చూపిస్తానండి. ఈ వీడియోని అయితే ఎక్స్ట్రా స్కిప్ చేయకుండా మీరు అయితే లాస్ట్ వరకు చూడండి.
కోవా ఒకటే కాదండి, ఇక్కడ కోనసీమ బొబ్బట్లు అలాగే పూతరేకులు కూడా ఎలా చేస్తారో చూపిస్తాను.
సో ఇప్పుడైతే మనం ఎగ్జాక్ట్గా రావులపాలెం హైవేలో ఉన్న ఆర్టీసీ బస్ గ్యారేజ్కి ఆపోజిట్లో ఉన్న కళాంజలి కోనసీమ కోవా దగ్గర అయితే ఉన్నామండి.
ఇంకా అసలు ల్యాగ్ చేయకుండా లైవ్లో కోవా ఎలా ప్రిపేర్ చేస్తారో నేను మీకు చూపిస్తాను, చూడండి.
ఇక్కడ మనకి గిన్నెలో కనిపించేవి స్వచ్ఛమైన గేదె పాలండి.
తర్వాత పొయ్యి మీద ఇలా పెద్ద మూకుడు పెట్టుకొని ఆ పాలు అయితే దాంట్లో వేస్తారండి.
ఇంక
పాల్లో షుగర్ వేసుకొని దాన్ని చాలాసేపు వేడి చేస్తారండి.
ఇంకా
అలా కొద్దిసేపు వేడి చేసిన పాలని పక్కన ఇంకో మూకుడు పెట్టుకొని దాంట్లోకి అయితే వేసుకుంటారండి. 12 లీటర్ల పాలకి 1 కేజీ షుగర్ అయితే యాడ్ చేస్తారండి.
ఇంకా తర్వాత
తర్వాత మంట అయితే చాలా ఎక్కువగా ఉండేలా చూసుకొని అలా మరిగే పాల్లో పెద్ద గట్టెట్టుకొని కనీసం ఒక గంట అయినా తిప్పుతూనే ఉంటారండి.
ఇంకా పాలని అలా ఒక అరగంట సేపు తిప్పిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అయ్యి చిక్కబడుతుందండి కోవా అన్నది.
ఇంకా దీన్ని అయితే కనీసం ఒక గంట అన్నా ఆపకుండా నాన్ స్టాప్ గా అలా తిప్పుతూ ఉండాలండి. మా అన్నయ్య అయితే సరదా పడి ఒకసారి తిప్పుతానని చెప్పి గట్టి తీసుకున్నాడండి. ఏమైందో ఒకసారి చూడండి.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఇంకా అలా గంట సేపు బాగా కలుపుకున్నాక కోవా అయితే రెడీ అయిపోయిందండి. దాన్ని పొయ్యి నుంచి దించేసి పక్కనే ఉన్న పెద్ద గిన్నెలు అయితే వేస్తారండి మొత్తం. ఇంకా అలా కోవా కాసేపు ఆరబెట్టుకుని దాన్ని ఒక పెద్ద చపాతీ ముద్దలా చేశారండి. తర్వాత దాన్ని చిన్న చిన్న ఉండల కింద చేసుకున్నారు. ఇంకా అలా ఉండల కింద చేసుకున్న కోవాని జస్ట్ 2 వేలతో అలా నొక్కుతున్నాడండి. అంతేనండి, పాలకోవా అయితే రెడీ అయిపోయింది. దాని తర్వాత పక్కనే బొబ్బట్లు అయితే వేస్తున్నారండి వేడివేడిగా. ఇది కూడా ఈ షాప్ వాళ్ళదే. ఇంక ఇక్కడ ఈ బొబ్బట్లు తయారు చేయడానికి మిషన్ లాంటిది ఏమి యూజ్ చేయట్లేదండి, చేత్తోనే చేస్తున్నారు చూడండి. ముందైతే పిండి తీసుకుని దాంట్లో పూర్ణం ముందుగా తయారు చేసుకున్నది పెట్టి దాన్ని అయితే చేత్తో అయితే నొక్కుతున్నాడండి. చాలా నీట్ గా రౌండ్ గా వస్తుంది. అలా చేత్తో నీట్ గా తయారు చేసిన దాన్ని డైరెక్ట్ పెనం మీద అయితే వేస్తున్నారండి. దానిపైన స్వచ్ఛమైన నెయ్యి వేసి కాల్స్తున్నారండి. అంతేనండి, బొబ్బట్టు అయితే రెడీ అయిపోయింది. దీని తర్వాత పూతరేకండి. పూతరేకు ఎలా చూడుతున్నారో చూడండి. ముందైతే ఒక రేకు తీసుకొని దాంట్లో నెయ్యి అయితే వేసారండి. దాని తర్వాత జీడిపప్పు బాదం పప్పులు వేసారు. దాని తర్వాత కొంచెం మడతెట్టి దానిపైన బెల్లం పౌడర్ అయితే వేసారండి. అంతే, దాన్ని నీట్ గా మడతెట్టేసి బాక్స్ లో పెట్టేసుకుంటున్నారండి. ఇంక ఇక్కడ అయితే ఒక బాక్స్ కాస్ట్ వచ్చేసి 100 రూపాయలు అంటండి. ఒక్కొక్క దాంట్లో 7 పీసులు అయితే ఉన్నాయి. ఇంకా వీళ్ళ దగ్గర కోవా, పూతరేకులు, బొబ్బట్లు ఇవే కాకుండా చాలా రకాల స్వీట్స్, హాట్స్ కూడా ఉన్నాయండి. మీరు ఎప్పుడైనా ఇటు వస్తే ఒకసారి ఇక్కడ ఆగి కోవా అయితే టేస్ట్ చేయండి కంపల్సరీ. ఇంకా కోనసీమలో ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి నేను అయితే రెడీగా ఉన్నానండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Bye bye.